Paging Doctor Raju. Report to the emergency room immediately. Paging Doctor Raju. Report to the emergency room immediately. Paging Doctor Raju. Report to the emergency room immediately. Paging Doctor Raju. Report to the emergency room immediately. Paging Doctor Raju. Report to the emergency room immediately. Paging Doctor Raju. Report to the emergency room immediately. Paging Doctor Raju. Report to the emergency room immediately.
Doctor Raju, good job. I'm proud of you.
Thank you.
Congratulations.
Cheers for your success.
Thank you.
ఇలాగే అతి త్వరలో నీ హ్యాపీ మ్యారీడ్ లైఫ్ కూడా చీర్స్ చెప్పాలనుంది.
కావాలంటే మరో can beer ఇప్పుడే తగ్గని నా మ్యారేజ్ లైఫ్ గురించి నువ్వు కంగారు పడక.
అయినా రాజు, దేశంగా దేశంలో పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఎంతకాలం అని ఉంటావు?
ఒంటరిగా ఏమిటి, నాకు మీరంతా తోడున్నారుగా.
స్నేహితులు ఉండటం వేరు, భార్య ఉండటం వేరు.
వేరని అనుకుంటాం, రేపు ఆ వేరు మొక్కై చెట్టై వృత్తికి భవిష్యత్తుకి ఊడలు దింపుకుని అడ్డంగా తయారవుతుంది.
అలా అనుకు బ్రదర్, ప్రతి గొప్ప మనిషి వెనకాల ఒక స్త్రీ ఉంటుంది తెలుసా?
పాడైన ప్రతివాడి వెనకాల కూడా ఆడదే ఉంటుంది.
నేను నీతో వాదించలేను రాజు, ఎందుకంటే బ్రహ్మచారి శతమర్కట అన్నారు. అందులోనూ నువ్వు అతి ఇబ్బందైన మర్కటంవి. అయినా ఒక విషయం గ్యారంటీ, మన ఆంధ్రదేశంలో ఆడుతూ పాడుతూ ఉండే ఆడపిల్ల నీకోసం ఆశతో ఎదురు చూస్తూనే ఉంటుంది.
తాం దిగి దిగి తై తత్త హత్త తై తత్త హత్త దితి తై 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 తాం దిగి దిగి తై తత్త హత్త తై దిత్తిత్తై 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 తత్త హత్తై తత్తైతాహ దిత్తైతాహ తత్తైతాహ దిత్తైతాహ తత్తైతాహ దిత్తైతాహ తత్తైతాహ దిత్తైతాహ తత్తైతాహ దిత్తైతాహ తత్తైతాహ దిత్తైతాహ దిగితై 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 దిత్తితై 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 తాం దిగితై తత్త హత్తై తాం దిగితై దిత్తిత్తై దిత్తిత్తై తాం దిగితై తత్త హత్తై తాం దిగితై తాం దిగితై తత్త హత్తై తాం దిగితై తత్త హత్త దిత్తితై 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 తాం దిగితై.
అమెరికా ఉత్తరం లేదంటావా?
లేకపోతే లేదనక ఉందని ఎలా చెప్తాను తల్లి?
అమెరికా గురించి అంత తేలిగ్గా మాట్లాడావో నీ కళ్ళు పోతాయి. సరిగ్గా చూడు,
అబ్బబ్బబ్బా, ఇదెక్కడ దౌర్జన్యం తల్లి? నీకు మీ బావ నుంచి ఉత్తరాలు ఏవి రాలేదని చెప్తే వినిపించుకోవే.
నెమ్మదిగా మాట్లాడు. ఒకవేళ అమెరికా ఉత్తరాన్ని పోస్ట్ మాస్టర్ తీసుకొస్తాడేమో.
అమెరికాదైనా ఆఫ్రికాదైనా పట్టుకొచ్చేది నేనే. నీ కోసమనే దాన్ని పోస్ట్ మాస్టరో ప్రైమ్ మినిస్టరో పట్టుకురారు.
షో, ముందు నీ జేబులు చూపించు.
ఎందుకు దాచుకున్నానంటావా? చూడు తల్లి, నీ కారణంగానే ఇప్పటికీ ఇద్దరు పోస్ట్ మ్యాన్లు ఈ ఊరు నుంచి ట్రాన్స్ఫర్ చేయించుకు వెళ్ళిపోయారు. ఇక నేను కూడా.
తగిడిత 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 తగదిమి తగిడిత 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 తగదిమి తగిడిత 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 తగదిమి తా. రాదమ్మా,
ఇదిగో మాస్టారు, కాళ్ళు చేస్తున్నాయి డాన్స్, చేతులు మాత్రం ఉత్తరం కోసం చూస్తున్నాయి అంతే.
మీ బా ఉత్తరం వస్తేనే గాని నీకు నాట్యం పూర్తిగా రాదనుకుంటాను.
డ్యాన్స్ వచ్చేస్తుంది కానీ గురువుగారు, అమెరికా ఉత్తరం మాత్రం రాదు. ఖచ్చితంగా ఎప్పుడో అబ్బాయి గారే వచ్చేస్తారు.
అంటూ ఆతృతగా అమెరికా ఉత్తరం కోసం ఎదురు చూసే ఈ అమాయకపు పల్లెటూరి పిల్ల ఎవరో తెలుసా? మన అమెరికా అబ్బాయి రాజుకి స్వయానా మేనగోడలు. పేరు రాధ. ఈయన పేరు రాఘవరావు గారు. అమెరికాలో ఉన్న అబ్బాయికి ఈయన మేనమామ అవుతారు. ఈ ఘంటసాల పాలెంలో పది మందికి న్యాయం చెప్పే పెద్ద మనిషి, ఊరికి మంచి చేసే పెద్ద తలకాయ ఈయన. ఈవిడ పేరు పార్వతమ్మ. మన రాఘవరావు గారికి చెల్లెలు, అమెరికాలోని రాజాకి కన్నతల్లి. తన కొడుకుని తన అన్న రాఘవరావు గారికి అల్లుని చేయాలన్నదే ఈవిడ జీవిత ధ్యేయం. మరి ఈవిడెవరో తెలుసా మీకు? ఈవిడ పేరే కనకదుర్గమ్మ గారు. రాఘవరావు గారికి అత్తగారు, రాధకి బామ్మగారు. ఆవిడ ఊరందరికీ కూడా పెద్ద దిక్కు. ఆ ఆ ఇంట్లో ఏ మంచి చెడ్డ జరగాలన్నా ఈవిడ సరే అనాలి. అది ఆ ఇంటి పరిస్థితి. ప్రస్తుతం ఆ ఇంట్లో అందరి దృష్టి అమెరికా అబ్బాయికి ఆంధ్రదేశపు అమ్మాయికి పెళ్లి చెయ్యా.
తొందరగా వేయి బామ్మా.
రా అల్లుడు రా. మీ అమ్మాయి పెళ్లికి ఎదిగింది చూసావా? ఇంకా చిన్న పిల్ల అనుకుంటున్నావా? పైగా ఊరు ఊరందరూ కనకదుర్గమ్మ అని మనవరాలు పెళ్లి ఎప్పుడు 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 అడుగుతున్నారు. ఇంకా ఆలస్యం దేనికయ్యా? అమ్మాయి ఆటాపాట అన్ని పూర్తిగా నేర్చేసుకుంది. అబ్బాయిని పిలిపించి ఆ మూడు ముళ్ళు వేయించేయచ్చుగా.
నిజమే అత్తయ్య, పెళ్లి చేయటానికి ఎవరికీ ఏమీ అభ్యంతరం లేదు. కాకపోతే అమెరికా నుంచి రాజా రావాలిగా.
అవుననుకో.
ఏం చెల్లెమ్మా, నువ్వు రాసిన ఉత్తరానికి వాడు ఏం జవాబు రాశాడు?
ఏం చెప్పనన్నయ్య, పెళ్లి విషయంలో వాడికి ఎన్ని ఉత్తరాలు రాసినా ఆ మాట ఈ మాట రాస్తాడే తప్ప అసలు విషయం ఒక ముక్కా రాయడు.
అదేమిటి అమ్మాయి, చిన్నప్పటి నుంచి అనుకుంటున్న సంబంధమేగా, ఇంకా ఎన్నాళ్ళు అగ్గలం చెప్పు. పైగా అబ్బాయి అమెరికాలో ఒంటరిగా ఉండడం అంత మంచిది కాదు కనుక వాడిని వెంటనే రప్పించి ఆ ఇద్దరికి పెళ్లి జరిపించడం మంచిది.
అవునవును నిజమే అత్తయ్య గారు, కానీ వాడిని ఇక్కడికి రప్పించడం ఎలాగో తెలియడం లేదే.
అమెరికాలో ఉన్న ఆంధ్రదేశపు అబ్బాయిని ఆ దేశం నుంచి ఈ దేశం రప్పించడం ఎలాగో మీకు తెలియపోతే ఈ అమెరికా అప్పారావుని అడగండి.
సరేనయ్యా, అడుగుతున్నాను. అబ్బాయిని అక్కడి నుంచి ఇక్కడికి అర్జెంటుగా రప్పించడం ఎలాగో చెప్పు.
చెప్పను, చేసి చూపిస్తాను. చూడండి, ఈ అప్పారావు తలుచుకుంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీనైనా సరే, నయాగరా జలపాతాన్నైనా సరే, ఆఖరికి అమెరికా ప్రెసిడెంట్ రేగన్ అయినా సరే అక్కడి నుంచి ఇక్కడ రప్పించగలడు. ఎలాగైనా అడరే.
అదేలా?
అది చెప్పను, చేసి చూపిస్తాను. చూడండి, వారం తిరిగేలోగా అమెరికాలో ఉండే అబ్బాయి ఇక్కడ ఉంటాడు. వెంటనే మీ అమ్మాయిని అతనికి ఇచ్చి పెళ్లి జరిపించేస్తారు. అంతే, వస్తాను.
నా తండ్రి నా తండ్రి.
బావా, నీకు నాకు పెళ్ళని ఊరంతా అనుకుంటున్నారు. నేను ప్రతిరోజు నీకోసం ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. అవును, నువ్వు అమెరికా నుంచి రావేమిటి? పెళ్ళంటే ఇష్టం లేదా? నేనంటే ఇష్టం లేదా? కోపం తెచ్చుకోకు బావా, సరదాగా అడిగానంతే. నేనంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసులే. తొందరగా వచ్చేస్తావు కదూ.
Hello, I want doctor Raju.
Yes, doctor Raju from America.
ఎవరు రాజేనా? నేను అమెరికా అప్పారావుని. అబ్బా, అమెరికా నుంచి కాదయ్యా, ఇక్కడ ఇండియా నుంచి.
సరే, చెప్పేది చెప్పు.
చూడు, నువ్వు అర్జెంటుగా రెక్కలు కట్టుకునో విమానం రెక్కలు పట్టుకునో ఇక్కడికి వచ్చేయాలి.
ఎందుకు?
ఎందుకంటావేంటి, ఇక్కడ ప్రాణం మీదకి వచ్చింది. అబ్బా, మళ్ళీ ఎవరికంటావేంటి?
అవును, ఎవరికి ఏమొచ్చింది?
మీ అమ్మగారికి చాలా సీరియస్. ఆలస్యమైతే మంచం మంచి దింపాల్సి ఉంటుంది. నువ్వు వెంట బయలుదేరు. బయలుదేరు. Wish you happy landing.